యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరకు శుభవందనాలు తెలియజేస్తూ, సెప్టెంబర్ 10వ తేదీ 2024వ సంవత్సరము మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 38వ అధ్యాయము 16వ వచనము. ప్రభువా, నీవు నన్ను బాగుచేయుదువు, నన్ను జీవింపచేయుదువు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఏ రోగమైనను, ఏ వ్యాధి అయినను, ఏ బ్రతుకైనను, ఏ స్థితిగతులైనను యేసే బాగుచేయును. రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా విశ్వాసంతో దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థించెను. అతని ప్రార్థన విన్న దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా జవాబు ఇచ్చి ఆరోగ్యమును బాగు చేయడమే కాక అధికాయుషును కలుగజేసి రెండింతల ఆశీర్వాదంతో రాజుగా నిలబెట్టాడు. కాబట్టి ఈ వాక్యం మనందరి జీవితంలో నెరవేర్చుకుని స్వస్థత పొందినట్లు మరియు దీర్ఘాయుష్మంతులం కాగలిగేటట్లు దేవుని సన్నిధిలో సదా ప్రార్థించి స్తుతులు చెల్లించే వారముగా ఉండాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. అందరికీ మరనాత.